Kavali municipal పరిధిలోని 1వ వార్డు మద్దూరుపాడులో వైసిపి ఎన్నికల ప్రచారం అదిరిపోయింది. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు, వైసీపీ నెల్లూరు పార్లమెంటు ఎన్నికల పరిశీలకులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డిలు ప్రచారంలో పాల్గొనడం జరిగింది. వీరిని భారీ గజమాలతో వైసీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా సన్మానించారు. ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డిలు ఈ ప్రచారంలో పాల్గొనడంతో వైసీపీ నేతల్లోనూ కార్యకర్తల్లోనూ కొత్త హుషారు రేకెత్తించింది. భారీ ఎత్తున వైసీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు ఈ ప్రచారానికి హాజరయ్యారు. ప్రచారం ఆరంభం నుంచి వైసీపీ నేతలు, కార్యకర్తలు వీరికి హారతులిచ్చి ఘన స్వాగతం పలకడంతో మద్దూరుపాడు ప్రాంతం నేతలు, కార్యకర్తలతో నిండిపోయింది. ఈ సందర్భంగా నేతలు రాబోయే ఎన్నికల్లో వైసీపీ పార్టీని ఆదరించాలని ఈ సందర్భంగా ప్రజలను కోరడం జరిగింది. మద్దూరుపాడు ఎన్నికల ప్రచారం వైసీపీ నేతలు, కార్యకర్తలను కొత్త హుషారు ఇవ్వడం విశేషం. కావలిపట్టణ వైసీపీ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ప్రచార ర్యాలీలో 1వ వార్డు వైసీపీ పరిశీలకులు దుంపా భాస్కర్ రెడ్డి, తిక్కవరపు శ్రీనివాసరెడ్డి, 1వ వార్డు వైసీపీ ఇన్ఛార్జి వేణుగోపాల్, వైసీపీ నేతలు స్కైలాబ్, పులి చక్రపాణి, పులి రజనీతో పాటు కావలి పట్టణానికి చెందిన పలువురు వైసీపీ నేతలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ పట్ల, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఈ ప్రాంతంలో ఉన్న ఆదరాభిమానాలు చూస్తా ఉంటే రానున్న ఎన్నికలలో మన మధ్యకు మన శాసనసభ ఉంటుందని ఓటు వేసి వారిని ఆశీర్వదిద్దాం. మే 13 జరగనున్న సార్వత్రిక ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ అభ్యర్థిగా శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా శ్రీ వేణుగోపాల్ విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వారు మీ మధ్యకు వచ్చి ఉన్నారు. వారితో పాటు కాంగ్రెస్ పార్టీ పట్ల, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఈ ప్రాంతంలో ఉన్న ఆదరాభిమానాలు చూస్తా ఉంటే రానున్న ఎన్నికలలో మన మధ్యకు మన శాసనసభ.